ముందుగా అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఇరవై నాలుగో తారీఖు యావత్ ప్రపంచానికి పండగ. ఏం పండగ? పవర్ స్టార్ సినిమా పండగ. ఇరవై నాలుగో తారీఖు ఇది హిట్ కాదు, సూపర్ హిట్ కాదు, నా సామిరంగా బ్లాక్ బస్టర్. మీ అందరితో పాటు మేము కూడా ట్వంటీ ఫోర్త్ కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సినిమా అందరూ చూసి పండగ పండగే పండగే చేసుకోండి అంతే. జై పవర్ స్టార్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సినిమాలు చేస్తూ
ముందుగా అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఇరవై నాలుగో తారీఖు యావత్ ప్రపంచానికి పండగ. ఏం పండగ? పవర్ స్టార్ సినిమా పండగ. ఇరవై నాలుగో తారీఖు ఇది హిట్ కాదు, సూపర్ హిట్ కాదు, నా సామిరంగా బ్లాక్ బస్టర్. మీ అందరితో పాటు మేము కూడా ట్వంటీ ఫోర్త్ కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సినిమా అందరూ చూసి పండగ పండగే పండగే చేసుకోండి అంతే. జై పవర్ స్టార్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సినిమాలు చేస్తూ.